అనకాపల్లి పట్టణంలోని దేవుని గుమ్మం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో వార్షిక కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ కండ్ల పండగగా జరిగిన కళ్యాణాన్ని భక్తులు పారవస్యంతో వీక్షించి తలంబ్రాలు శిరస్సున ధరించి ఆనందభరితులయ్యారు. ఈ కళ్యాణ మహోత్సవానికి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ తరపున భీమరశెట్టి రామ్కి పట్టు వస్త్రాలతో దేవాలయానికి విచ్చేయగా ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలికారు. బేడా మండపము ప్రదక్షిణ గావించి స్వామివారికి వారి చేతుల మీదుగా పట్టు వస్త్రాలు సమర్పించారు. దేవాలయం ప్రధాన అర్చకులు పులకండం విజయబాబు, గిరిబాబు, పులకండం ప్రసాదు, పులకండం రాజేష్ ఆధ్వర్యంలో పాంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని అనుసరించి కళ్యాణ మహోత్సవం గావించారు. ఈ కార్యక్రమంలో దేవాలయం చైర్మన్ బొలిశెట్టి శ్రీనివాసరావు, కార్యనిర్వహణాధికారి టి రాజసులోచన, కళ్యాణకర్తలు పిల్లవారి కుటుంబ సభ్యులు, కరణం వారి కుటుంబ సభ్యులు, ధర్మకర్తలు గోలి మురళి, వేదుల సూర్యప్రభ, సిహెచ్ నరసింగరావు, కొరతాల అరుణ, కొరతాల వాసు, సోమాదుల తులసి, పూసపాటి వరదబాబు, దాడి బుజ్జి, దూలం గోపి, మంగా ఈశ్వర్, విల్లూరి హరి, ఎల్లప్ప శ్రీను, వెంకుపాలెం శ్రీను, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముత్తాత గారి పేరుని పరిచయం చేస్తున్నారు.
ఒక్క నిమిషం.
ఇక్కడ వచ్చాం కదా, ఏదో మూట ఇస్తారు, ఇస్తారు, మూట సిద్ధంగా ఉంటుంది. ఆయన దగ్గర నాలుగు మూటలు సరిపోయాయి. ఆ నాలుగు మూటల ఐశ్వర్యం ఏంటో తర్వాత తెలుసుకుందాం. అది మనం ఇంటికి పట్టుకెళ్ళాలి.
సంవత్సరాల చరిత్ర కలిగిన అనకాపల్లి శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు స్వామివారి కళ్యాణం చైర్మన్ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భారీగా జరిపారు. విశేషమైన జనాలు వచ్చి భక్తులందరూ కూడా స్వామివారికి కృపకి పాత్రులయ్యారు. అలాగే ఇంత మంచి ఏర్పాట్లు చేసిన కమిటీ అందరినీ అభినందిస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు మా అనకాపల్లి ప్రజల మీద, అందరి మీద ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను. కొణతాల రామకృష్ణ గారు దేవాలయంకి ఈ కళ్యాణ నిమిత్తం దేవాలయ అభివృద్ధికి దగ్గరుండి పర్యవేక్షించి అన్ని ఏర్పాట్లు చేశారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వామివారి కళ్యాణానికి ఇంత విశేష ఆదరణ చూసుకున్న ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Anakapalli పట్టణం దేవునిగుమ్మం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలోని వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం, వార్షిక కళ్యాణం బాగా జరగాలని, భక్తులకు ఎటువంటి కూడా లోటుపాట్లు ఉండకూడదనేసి అనకాపల్లి శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు సూచన మేరకు వాళ్ళ అల్లుడు గారు కూడా 10-15 రోజుల క్రితం దేవాలయానికి వచ్చి ఎటువంటి లోపాలు ఉన్నాయి, లోటుపాట్లు ఉన్నాయనేసి సంబంధిత అధికారులతో మాట్లాడి అన్ని కూడా వర్కులు కూడా చేయించడం జరిగింది. ఆ విధంగా వార్షిక కళ్యాణం పాంచరామ ఆగమ శాస్త్రం ప్రకారంగా ఈ దేవాలయంలోని అర్చకులు కూడా చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఉదయం స్వామివారికి పెళ్లి కొడుకుని చేసి సుప్రభాత సేవ చేసి గరుడార్వాలను ఆహ్వానించి గరుడ ధ్వజాన్ని కూడా ఎగరవేసిన తర్వాత సాయంత్రం ఊరేగింపుకి వెళ్ళి స్వామివారి వార్షిక కళ్యాణం జరుగుతుంది. స్వామివారి కళ్యాణం అంటే లోక కళ్యాణం కోసం జరిగేటువంటి కళ్యాణం ఇది. ఆయన నిత్య కళ్యాణం పచ్చతోరణం వెంకటేశ్వర స్వామివారికి మనందరి కోసం, అనకాపల్లి ప్రజల కోసం, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల కోసం, ఈ జిల్లా ప్రజలు బాగుండాలని, రాష్ట్ర ప్రజలు బాగుండాలని, సకల జనులు కూడా సుభిక్షంగా ఉండాలని జరిగేటువంటి కళ్యాణం చాలా కన్నుల పండుగ జరుగుతుంది. దీన్ని తిలకించిన వారికి కన్నుల పండుగ. అందరినీ కూడా శ్రీమన్నారాయణ చల్లగా చూడాలనేసి ఇవాళ రామకృష్ణ గారి తరపున పట్టు వస్త్రాలు కూడా వాళ్ళ అల్లుడు గారు శాసనసభ్యుల వారి తరపున కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఆ అర్చకులు కూడా వారిని ఆశీర్వదించారు. భవిష్యత్తులోని ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ దేశం బాగుండాలి, అందరం బాగుండాలనేసి ఆకాంక్షిస్తూ జై శ్రీమన్నారాయణ.
ఈరోజు ఇక్కడ ఇంత ఉత్సవం స్వామివారి కళ్యాణం జరగడం, లోక కళ్యాణం ఇందాక గురుగారు అన్నట్టు లోక కళ్యాణం కోసం ఇది. ఇంకా ఇక్కడ అదృష్టవంతులు ఎవరంటే పాలక మండలి. స్వామివారి సేవ అందరికీ రాదు, అది కొంతమందికే దక్కుతుంది. ఆ సేవాభావం ఉన్న వాళ్ళకి అది కొణతాల రామకృష్ణ గారు మరి అటువంటి వ్యక్తులకి పాలక మండలిని అది చెప్పారు. అందువల్ల వాళ్ళు కూడా చక్కగా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో అలాగే రామకీ గారి ఆదేశాలతో చక్కగా అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు స్వామివారికి నిశ్చితాన్ని మరి ఈవో గారు కూడా చక్కగా వాళ్ళందరికీ సహకరిస్తూ ఇక్కడ ఎటువంటి ప్రజలకి భక్తులకి ఇబ్బంది కలగకుండా ఈ కళ్యాణం ఇంత చక్కగా జరగడం చాలా శుభదాయకం. మరి ఇంకా ఇంకా రానున్న రోజుల్లో స్వామివారికి ఆరాధన పూజలు ఎక్కువగా చేసి ఈ రాష్ట్ర ప్రజలకి సుఖ సంతోషంతో ఉంటాయి చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.